హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో పల్లెటూరులో ఎక్కువగా వండుకునే చిన్న చేపలు చింత చిగురు కూర చాలా బాగుంటుందండి. ఒకసారి నేను వండిన స్టైల్లో ట్రై చేసి చూడండి. కట్ట చేపలు మాట ఈ చేపలు. అయితే చింత చిగురు అయితే మా నాన్నగారు అప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చారండి చెట్టు నుంచి. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందోని. ఇలా గోల్డ్ కలర్లో చిగురు ఉంటే చాలా పుల్లగా ఉంటుంది అన్నమాట. అయితే ఊళ్ళోకి కట్ట చేపలు తెచ్చారండి చేపలు అమ్ముకునే వాళ్ళు. అయితే మా వదిన తీసుకుని ఇవి శుభ్రం చేసేసి రాడ్ మీద పెట్టి తోమేసుకుని ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాక ఇలా చేసి అయితే ఇచ్చేసిందన్నమాట. చింత చిగురు అయితే నేను శుభ్రంగా కడుక్కొని అప్పుడు ఉడికించుకుంటానండి దీన్ని. నా స్టైల్లో ఎలా ఉంటుంది ఏంటో, పూర్తిగా పల్లెటూరు స్టైల్ అండి ఇది, చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి, చింత చిగురు మనం కడుక్కోవాలండి, ఎందుకంటే దీనిపైన మనకి ధూళి దుమ్ము అలాగే కీటకాలు క్రిములు అన్నీ వాలుతూ ఉంటాయి కదండి. అందుకే మనం శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. చాలామంది కడగకుండా డైరెక్ట్ అయితే పైన వేసేసుకుంటారు, అలా అయితే చేయకూడదు. ఇలా శుభ్రంగా కడిగేసుకున్నాక ఈ చింత చిగురుని దాకలో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక దీన్ని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. కర్రీ ఏ విధంగా వండుకోవాలో ఫుల్ ప్రాసెస్ ఏంటో వీడియో ఫుల్గా చూసి చూసేయండి. ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయకపోవడం వల్ల నా వీడియో అసలు ఎవరికి రీచ్ కావట్లేదు అన్నమాట. ముందుగా స్టవ్ అయితే వెలిగించేసుకొని ఇప్పుడు చింత చిగురు వేసుకున్న దాకని స్టవ్ మీద పెట్టేసుకుని కాసేపు అయితే ఉడికించుకోవాలండి. హైలోనే ఉడికించుకోండి, చింత చిగురు లేతగానే ఉంటుంది కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. చూసారు కదా, వాటర్ తక్కువగా వేయడం వల్ల మనకి వాటర్ ఎక్కువగా అనిపించదు, మనం పేస్ట్ చేసుకోవడానికి ఆ వాటర్ కూడా సరిపోతుందన్నమాట. అందుకే వాటర్ అయితే ఎక్కువగా వేసుకోకూడదు. చూసారు కదా, తక్కువగానే వేసాను. చిగురు కూడా ఇలాగ హైలో పెట్టుకుని ఇలా గట్టి తిప్పుకుంటూ ఉడికించుకుంటే మనకి ఈజీగా ఒక పది నిమిషాలు ఉడికిపోతుందన్నమాట. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని కాసేపు అయితే చల్లారనివ్వాలన్నమాట. మాకైతే చేపలు ఎక్కువగా ఉన్నాయండి, చిగురు అయితే తక్కువగా ఉంది కాబట్టి కూర అయితే కొంచెం పుల్లగా అనిపించలేదన్నమాట. ఇప్పుడు ఇందులోకి మేము జీలకర్ర, వెల్లుల్లిపాయ, గసగసాలు, ధనియాలు పేస్ట్లా చేసుకుని అయితే వేసుకుంటామండి. అయితే గసగసాలు ధనియాలు లేక జీలకర్ర వెల్లుల్లిపాయ మాత్రమే ఇలాగా రాడ్ మీద పెట్టి నూరిందన్నమాట మా వదిన అయితేని. చూసారు కదా, ఇలా నూరుకుని అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. పల్లెటూరులో ఎక్కువగా మనకి ఈ రాళ్ళు అవి ఉంటాయి కదండి, ఇలా నూరుకుని వేసుకుంటాం అన్నమాట. చేపల కూరలోకి అయితే ఇలా నూరుకుని వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. తను నూరుతుంటే నేను వీడియో అయితే తీసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా అయితే నూరేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చింత చిగురుని చల్లరబెట్టుకున్నాం కదండి, అది చల్లారిపోయాక ఇది మిక్సీ జార్లోకి వేసుకుని పేస్ట్ లాగా అయితే చేసేసుకుందాం.
ఇది పేస్ట్లా చేసుకొని వేసుకోవడం వల్ల మనకి కర్రీలో ఈజీగా కలిసిపోతుందన్నమాట. మనం చిగురులాగా వేసుకుంటే అది ఆకు ఆకుల్లాగా ఉండిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని దాకైతే స్టవ్ మీద అయితే పెట్టేసుకుని, ఇది చింత చిగురు ఉడకపెట్టిన దాకేనండి, అది దాంట్లోనే మేము కర్రీ అయితే చేస్తున్నామన్నమాట. ఇందులోనే చేసుకుంటారండి మా ఇంటి దగ్గర కర్రీలు, అందుకనే నేను ఇంక ఇందులో అయితే వండుతున్నాను. అయితే మనకి ఎంత ఆయిల్ సరిపోతుందో అంతా వేసుకుని ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ కలిపి వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా మేమైతే వేసుకోమండి, మీరు వేసుకునేలా ఉంటే వేసుకోవచ్చు. మూత పెట్టేసి అవి సిమ్లో అయితే పెట్టేసుకుని చింత చిగురు అయితే పేస్ట్ అయితే చేసేసుకుంటున్నాం అన్నమాట. బాగా పేస్ట్లు అయితే చేసుకోవాలండి, అప్పుడే మనకి ఇందులో ఉన్న పులుపు అనేది మన కర్రీలోకి ఈజీగా కలుస్తుంది అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా అయిపోయాక అది పక్కనైతే పెట్టేసుకుని ఇప్పుడు ఉల్లిపాయలు అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్లోకి ఫ్రై అయ్యాక మనం మిగతా ప్రాసెస్ అయితే చేసుకోవాలన్నమాట. టమాటా కూడా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే మేము చింతపండు కూడా వేసుకోలేదండి, కొంచెం పులుపు అయితే తగ్గిందన్నమాట. పులుపు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం చింతపండు రసం కూడా వేసుకోండి లాస్ట్లోని, ఇంకా బాగుంటుంది అన్నమాట పుల్లగానే. పులుపు ఇష్టపడే వాళ్ళు అలా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి కదండి, ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకుని బాగా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. నేనైతే ముందుగానే వేసేసుకుంటానండి. కొంతమంది కర్రీ ఉడికినప్పుడు అయితే వేసుకుంటారన్నమాట ఈ పేస్ట్ అయితేని. నాకు అలా ఇష్టం ఉండదు, పచ్చివాసనలా అనిపిస్తుంది అన్నమాట. అందుకని నేను బాగా ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. మేమైతే కళ్ళుప్పు వేసుకుంటున్నామండి, పల్లెటూరు కదా, మాకు ఎక్కువ ఉప్పు అది దొరుకుతూ ఉంటుంది కాబట్టి ఉప్పు వేసుకుంటున్నాం అన్నమాట. అలాగే తగినంత కారం కూడా వేసుకోవాలి. చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి కారం. అలాగే చింత చిగురు వేస్తున్నాం కాబట్టి పులుపులోని మనకి కారం కూడా అంత తెలియదు కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా గరిటెతో తిప్పేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. చేపలు ఇందులోనే వేసుకుని తిప్పుకుంటే చిన్నవి కదండి విడిపోతాయని నేనైతే ముందుగా వేయలేదన్నమాట. లేకపోతే నేను ముందు చేపలు వేసి తిప్పుకుని అప్పుడైతే వాటర్ వేసుకుంటాను. కానీ చిన్న చేపలు కదని ముందుగా వాటర్ వేసుకుని అప్పుడు చేపలు అయితే వేసుకున్నాను అనమాట ఇందులోకి. వీడియోలో చూడండి, మీకు అర్థమైపోతుంది. చాలామంది నా వీడియో బాగా చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదండి. లైక్ చేయకపోవడం వల్ల నా వీడియో అసలు ఎవరికి రీచ్ కావట్లేదు అన్నమాట.
చూసారు కదా, ఇప్పుడు చేపలు కూడా వేసేసుకుని ఇలాగ అన్నీ బాగా ములిగేలాగా గరిటెతో ఇలా అనుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఈ చేపలన్నీ లోపలికి వెళ్ళి మనకి కాసేపు ఉడికించుకుంటే వీటికి ఉప్పు కారం బాగా పట్టి మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి తినడానికి. అందుకనే ఇలాగా పచ్చిగా ఉన్నటప్పుడు ఇలా తిప్పుకోవచ్చండి గరిటెతోని. ఇవి ఉడికిపోయాక మాత్రం గరిటె పెట్టకూడదు. ఇలాగ వేసేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అయితే హైలోనే ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టకూడదు చేపల కూర ఎప్పుడు కూడా, ఎందుకంటే పేస్ట్ లాగా అయిపోతాయి అన్నమాట చేపలన్నీ. చూసారు కదా, ఇలాగా బుడగలు బుడగలుగా వస్తుంది కదండి. ఇలాగా ఈ టైంలో అయితే మనం రెడీ చేసుకున్న పేస్ట్ని అయితే చింత చిగురు పేస్ట్ అయితే ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట. అంటే మనం ఇలా బుడగలు బుడగలుగా వచ్చేటప్పుడు చింతపండు రసం వేసుకుంటాం కదండి, ఆ ప్లేస్లో మనం ఈ చింత చిగురు పేస్ట్ని అయితే వేసుకుంటాం అన్నమాట. పులుపు ఎక్కువగా కావాలనుకుంటే మీరు కొద్దిగా చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మాకైతే కొంచెం పులుపు తక్కువగానే అనిపించిందండి. ఇప్పుడు మనం గరిటె అయితే పెట్టకుండా ఇలా క్లాత్తో పట్టుకుని ఇలా తిప్పుకోవాలన్నమాట. లేకపోతే చేపలు ఇడిపోతాయండి, ఎందుకంటే ఉడికాయి కదా, ఇడిపోతాయి అన్నమాట గరిటె పెడితేని. అందుకని క్లాత్తో పెట్టి ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారు కదా, కర్రీ అయితే గుమగుమలాడిపోతుంది. మీలో చిన్న చేపల కూర ఎంతమందికి ఇష్టమండి? పల్లెటూరులో ఏమంటే ఖచ్చితంగా నేను ఈ కూర అడుగు అడుగుతానమాట, చిన్న చేపలు వస్తే ఇచ్చుకోమని. మా వదిన అయితే ఇచ్చుకుంటుంది. ఇంక నా దగ్గర అయితే కొత్తిమీర లేదండి, కర్రీ అయితే దగ్గర పడిపోయిందని కరివేపాకు ఉంటే అదైతే వేసేస్తాను అనమాట. కరివేపాకు వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, చేపలు కూడా ఒక్కటి కూడా విడిపోలేదండి. గరిటెతో నెమ్మదిగా అయితే తీసి చూపిస్తుంది అనమాట. చాలా బాగా వచ్చాయి చేపలన్నీ, ఒక్కటి కూడా విడిపోకుండానే. కర్రీ కూడా చాలా బాగుందండి, టేస్ట్ అదిరిపోయింది. ఇలా ఒకసారి గరిటెతో నెమ్మదిగా చూపించాను మీకైతే. ఇంకా కొద్దిగా పులుసుగా ఉంది కదా, కాసేపు అయితే ఉంచుకుంటే కొంచెం దగ్గర పడిపోతుంది. పులుసులా కావాలన్న వాళ్ళు ఇలా కట్టేసుకోవచ్చు. కొద్దిగా ఎగిరితే బాగుంటుంది అనుకుంటే ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుంది అన్నమాట. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉంచనమాట. చూసారు కదా, కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఈ వేడివేడి కర్రీని వేడివేడి అన్నంలో వేసుకుని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్న చేపల కూర చాలా బాగుంటుంది అన్నమాట.
ఇంతేనండి, ఎంతో రుచికరమైన కట్ట చేపలు చింత చిగురు ఇగురైతే రెడీ అయిపోయింది. వీడియో అయితే ఇంతేనండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. స్టవ్ ఆపేసి మూత అయితే పెట్టేసుకుంటున్నాను. Thanks for watching.